Doctor's Help Center, total health care.
ఉంటాయి. అట్లా రాదు.
The knowledge to the patients to choose to see where they have the best centers and the expertise available. So we respect you and your input with honesty and transparency to really
doctor Nisar గారికి, డాక్టర్ అక్రమ్ మరియు వేరే డాక్టర్స్ కి, డాక్టర్ కిరణ్ గారికి, పాత్రికేయ మిత్రులకు రెనోవా బీబీ క్యాన్సర్ హాస్పిటల్ నూతన రిలేషన్షిప్ సందర్భంగా ధన్యవాదములు. మీరు అందరూ వచ్చినందుకు, ఇంత ఎండలో మమ్మల్ని వచ్చి దీవించడానికి వచ్చినందుకు చాలా చాలా కృతజ్ఞతలు. Renova hospital group oncology wing October twenty one లో స్టార్ట్ అయింది. మా మొదటి సెంటర్ కార్ఖానాలో డాక్టర్ సిఎస్ రావు గారి ఆధ్వర్యంలో మేము స్టార్ట్ చేశాము. దాని తర్వాత రెండో సెంటర్ జైపూర్లో స్టార్ట్ చేశాము. మూడోది రీసెంట్ గా బంజారాహిల్స్ లో స్టార్ట్ చేశాము. ఇది నాలుగో సెంటర్ హైదరాబాద్ లో. రెండు మూడు నెలల్లో దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్స్ లో మా ఐదో సెంటర్ స్టార్ట్ అవుతుంది. అలాగే మాకు జైపూర్ లో ఆ, ఒక సెంటర్ ఉంది. అల్వర్, బికనీర్, బిల్వారా, రోహతక్, గురుగావ్లలో కొత్త సెంటర్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాం మేము. రీజన్ ఏంటంటే, నేను బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో నా కెరీర్ స్టార్ట్ చేశాను రెండు వేల రెండులో. ఎనిమిదేళ్ళు అక్కడ పనిచేశాక నాకు అర్థమైంది ఏంటంటే, లాస్ట్ ట్వంటీ ఇయర్స్ లో ఆ, రోజు రోజుకి క్యాన్సర్ పెరుగుతుంది. అండ్ ఈ ట్రీట్మెంట్ అనేది చాలా లాంగ్ గా లాంగ్ ట్రీట్మెంట్ ఇది. అంటే పేషెంట్ ఒకసారి క్యాన్సర్ వస్తే తొమ్మిది నెలల నుంచి పది నెలలు హాస్పిటల్ రావాల్సి వస్తుంది. దాని తర్వాత మళ్ళీ ఆయనకి వన్ ఇయర్ కో టూ ఇయర్స్ కో ఎర్లీ డయాగ్నోసిస్ మన దగ్గర అవ్వదు కాబట్టి మళ్ళీ రికరెన్స్ వస్తుంది. సో మళ్ళీ హాస్పిటల్కి రావాల్సి వస్తుంది. సో ఒక పేషెంట్ తన జీవితాంతము హాస్పిటల్కి రావడం పోవడం అనేది క్యాన్సర్ లో చాలా కామన్ గా చూస్తాం మనం. దీని వలన మేము ఏమనుకున్నాం అంటే, హెల్త్ కేర్ లో ఇరవై ఏళ్ళ నుంచి పనిచేస్తూ, ఎస్పెషల్లీ ఆంకాలజీలో పనిచేస్తున్నాం కాబట్టి, క్యాన్సర్ ని మనము కామన్ పబ్లిక్ డోర్ స్టెప్ కి తీసుకెళ్ళాలి. అందుకే అందరూ కాన్సన్ట్రేట్ చేసినట్టు పెద్ద సిటీస్ లోనే కాకుండా చిన్న చిన్న మెట్రో సిటీస్ లో కూడా, టైర్ టూ సిటీస్ లో, టైర్ త్రీ సిటీస్ లో కూడా క్యాన్సర్ కేర్ ని తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేము ఇండియా మొత్తం దీన్ని దీన్ని ఎక్స్పాండ్ చేస్తున్నాము. ఆ, ఒక కార్పొరేట్ ఎంటిటీ రన్ చేస్తున్నాం కాబట్టి మేము డిఫరెంట్ మోడల్స్ చేయాల్సి వస్తుంది సర్వైవల్ కోసము. సో కొన్ని హై ఎండ్ హాస్పిటల్స్ ఉంటాయి, కొన్ని సర్వీస్ ఓరియంటెడ్ సెంటర్స్ చేయాలనే ఉద్దేశంతో, ఎస్పెషల్లీ బసవతారకంలో నేను ఎనిమిదేళ్ళు చేసిన స్ఫూర్తితోటి కొన్ని సర్వీస్ ఓరియంటెడ్ సెంటర్స్ చేయాలనే ఉద్దేశంతో బీబీ క్యాన్సర్ హాస్పిటల్ నేను నేను స్టూడెంట్ గా ఉన్నప్పటి నుంచి చూ- చూస్తున్నాను. ఇది మొత్తం సిటీలో కల్లా సర్వీస్ ఓరియంటేషన్ మీరు తీసుకుంటే ఎప్పుడు కూడా ఒక అనెథికల్ పని చేయడం కానీ లేకపోతే అన్నెసరీ ట్రీట్మెంట్ చేయడం కానీ ఎప్పుడు ఇక్కడ జరగలేదు. ఆ, నాకు లాస్ట్ థర్టీ ఇయర్స్, నేను twenty five years health care experience తో చెప్తున్నాను మీకు. డాక్టర్ నిసార్ సార్ చాలా ఆ, ఆ, ఒక మంచి ఉద్దేశంతో ఈ సెంటర్ స్టార్ట్ చేశారు. తర్వాత ఆయన ఇన్ the larger interest అమెరికాకి వెళ్ళి నాలుగైదు సెంటర్స్ పెట్టడం వలన ఇక్కడ కొంచెం మేనేజ్మెంట్ ఇష్యూస్ వచ్చి గత కొన్నేళ్లుగా కొంచెం ఈ సెంటర్ తన ఆ, పాత ఆ, దీన్ని తగ్గించుకోవడం వలన మేము మళ్ళీ దీన్ని టేక్ ఓవర్ చేసి we want to bring back the old glory in this center. ఆ ఉద్దేశంతో సార్ నేను last six nine seven months నుంచి నెగోషియేట్ చేశాక ఫైనల్ గా కొలాబరేట్ అయ్యి ఈ సెంటర్ స్టార్ట్ చేస్తున్నాము. దీని తర్వాత మేము ఇంకొక సర్వీస్ ఓరియంటెడ్ సెంటర్ దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్స్ లో కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. మీకు ఇంతకుముందు చెప్పినట్టు యాజ్ ఎ గ్రూప్ మేము కొన్ని ట్రస్ట్ హాస్పిటల్స్, కొన్ని సర్వీస్ ఓరియంటెడ్ హాస్పిటల్స్ తో కొలాబరేట్ అయ్యి మా కార్పొరేట్ వింగ్ రన్ అవుతూ ఉంటుంది. దీన్ని ఎక్కువగా మేము సర్వీస్ ఓరియంటెడ్ గా చేయాలనుకుంటున్నాము. మాకు తగ్గట్టుగానే డాక్టర్స్ కూడా ఇక్కడ డాక్టర్ అక్రమ్, డాక్టర్ అజీమ్ వీళ్ళందరూ పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ లో పనిచేస్తూ సగం జీతంతో ఇక్కడ జాయిన్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు, మనం సర్వీస్ చేయాలంటే ముందు మనం తగ్గించుకోవాలి మన ఇన్కమ్ ని. సో మంచి టీం అంతా కొలాబరేట్ అవడంతో దీన్ని చాలా బాగా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ రోజు మేము మేము కొలాబరేట్ అయ్యాం. మీ హెల్ప్ చాలా అవసరము. మీకున్నంత knowledge, varied knowledge in various varied fields ఎవరికి ఉండదు. సో మీరు కూడా ఏ హాస్పిటల్, ఏ ఆర్గనైజేషన్ నిజంగా పేషెంట్ కి సర్వీస్ చేస్తుందో చూసి వాళ్ళని ఎక్కువ ప్రమోట్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ ధన్యవాదాలు.
శంకర్, ఒకసారి తీయండి సార్. ఒక్కసారి ఆ ఎక్స్చేంజ్ చేస్తున్నాడు, పట్టుకోండి sir please.
Channels in U S A, a lot of it is medical. A lot of things with the medications, uh, the treatment, the robot, all those things. So media plays a very major role in bringing the knowledge to the patients to choose, to see where they have the best centers with the expertise available. So we respect you and your input with other than exaggerating for anything which uh, they may not have. So this is a very auspicious day for us, for both Renova Group as well as B B Group. We have come together to join hands and jointly develop the center even more. You may know the history, I will not take you long state, and one of the few uh, they may not have. So this is a very auspicious day for us, for both Renova Group as well as B B Group.
We have come together, joined hands, and jointly develop the center even more. You may know the history, I will not take too long. More than thirty-five years ago, this was the first private cancer center in the state and one of the few private cancer centers
To create good cancer facilities, not just in Hyderabad but across India. That, uh, that's where uh, the journey started, and then I made sure I worked properly uh, and get the ground level experience for fifteen, twenty. Any anybody is doing, especially if it is in healthcare, it's, it becomes more and more and more important. I would like to briefly tell, a lot of you know about Renova, but briefly tell about where we are as a, as a group, uh, Renova Hospitals, and why we have taken our, uh, uh, why we have partnered with B B Cancer Hospital to do a collaborative Renova B B Center here, and what we are doing as expansion going forward. Right now, uh, our major focus is, is in oncology, because I have started my career uh, with Basavatarakam Cancer Hospital in two thousand two, where I worked for eight years as Chief Operating Officer. And uh, I have seen uh, uh, cancer growing in front of my eyes for the last twenty years. So all
providing the very necessary services which even now not enough to take care of the amount of the cancer patients we are seeing. We cannot even treat twenty-five percent of the cancer patients.
Doctorhelp Center, total health care.